హాయ్, నమస్తే, welcome to Sivatara's kitchen. ఈరోజు శివతారాస్ కిచెన్లో పూరీలు మెత్తగా సాఫ్ట్గా ఉండేలాగా ఎంత టైం అయినా సరే సాఫ్ట్గా ఉండి ఆయిల్ అసలు పీల్చుకోకుండా ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా 2 కప్పులు పూరీ పిండిని అయితే ఒక గిన్నెలోకి అయితే వేసుకోవాలి. సరిపడినంత సాల్ట్ వేసుకుని 2 స్పూన్లు ఆయిల్ అయితే వేసుకోవాలి. అందులో ముందుగా ఫ్రెష్గా తీసుకున్న పాలమేగడని అయితే వేసుకోవాలి. ఇలా పాలమేగడ వేసుకోవడం వల్ల పూరీలు అన్నవి ఎంత టైం అయినా సాఫ్ట్గా ఉంటాయి, ఆయిల్ అసలు పీల్చుకోవు. పిండికి పట్టేలా బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్నాక కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ పూరి పిండిని సాఫ్ట్గా అయితే కలుపుకోవాలి. ఇలా ప్రెస్ చేసుకుంటూ పిండిని కలుపుకున్నాక ఒక 15 నిమిషాలు నానబెట్టుకోవాలి. పిండి ఆరిపోకుండా ఒక తడి క్లాత్ అయితే ఇలా మూత పెట్టుకోవాలి. 15 నిమిషాల తర్వాత చిన్న చిన్న బాల్స్ కింద చేసుకుని పిండిని అంతటిని పక్కన ఉంచుకోండి. ఇలా ఒక పూరీ పీట మీద పొడి పిండిని అయితే వేసుకుని పూరీల్ని రెండు వైపు టర్న్ చేసుకుంటూ ఒత్తుకోవాలి. ఇవి బాగా పలచగా ఒత్తుకోకూడదు, అలాగే బాగా దలసరిగా కూడా ఒత్తుకోకూడదు, సమాంతరంగా ఒత్తుకోవాలి. పూరీలు చేసిన వెంటనే ఫ్రై చేసుకోవాలి, లేకపోతే ఆరిపోతే అవి గట్టిగా వస్తాయి. ఇలా రెండు వైపు టర్న్ చేసుకుంటాం వల్ల పూరీల షేప్ అనేది రౌండ్ షేప్ అనేది బాగా వస్తుంది. ఇలా చేసుకుంటే చూడండి ఎంత చక్కగా పూరి రౌండ్ షేప్ అయితే వచ్చిందో. ఇలా పూరీలన్నింటినీ చేసుకుని ఆయిల్ వేడయ్యాక హై ఫ్లేమ్లోనే పూరీలు వేయించుకోవాలి. అవి ఇలా పైకి తేలుతుండగా ఒక గరిటెతో ఇలా ఒత్తుకోవడం వల్ల అవి బాగా పొంగుతాయి. ఇలా పొంగుని పూరిని రెండో వైపు టర్న్ చేసుకుంటూ వేయించుకోవాలి. అంతే అండి, మెత్తగా సాఫ్ట్గా ఉండి పూరీలు అయితే రెడీ అయ్యాయి. వీడియో కనుక నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you for watching.